Hi friends, welcome to my channel. Sri Rama Navami రోజు రాజు బ్రతికే ఉన్నాడని తెలుసుకున్న దుగ్గిరాల కుటుంబం నిజం తెలుసుకుని యామిని చెంప పగలగొట్టిన అపర్ణ అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అందరూ కూడా శ్రీరామనవమి కళ్యాణం జరిపించడానికి అయితే గుడికి వచ్చేస్తారు. అలా గుడికి వచ్చిన తర్వాత అదే గుడికి రాజుని తీసుకుని యామిని కూడా కళ్యాణం జరిపించడానికి వస్తుంది. దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా పీటల మీద కూర్చొని కళ్యాణం జరిపించాలని అనుకుంటారు. అపర్ణ, సుభాష్ అలాగే అప్పు, కళ్యాణ్, ప్రకాశం జంట అందరూ కూడా ఇక కళ్యాణం జరిపించాలని కూర్చొని అనుకుంటూ ఉంటారు. మీ అబ్బాయిని కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఉంటే మేము కూడా కళ్యాణం జరిపించుకునే వాళ్ళం. అందరూ కూడా జంటలతో కూర్చున్నారు, నాకెందుకు ఇంత దరిద్రాన్ని ఇచ్చారు, మీ అబ్బాయిని ఎందుకు రానివ్వలేదంటూ స్వప్న రుద్రాణిని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే రుద్రాణి అయితే వాడే రానని చెప్పాడు అని అంటూ రుద్రాణి చెప్తూ ఉంటుంది. అయినా కొడుకు కాపురాన్ని కూడా కూల్చే అత్తగారిని నిన్నే చూస్తున్నాను అని స్వప్న మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇంతలో కావ్య కూడా నేను కూడా పీటల మీద కూర్చొని కళ్యాణం జరిపిస్తాను అని అంటూ ఉంటుంది కావ్య. ఇక్కడ జంటలు కూర్చొని కళ్యాణం జరిపించాలి, నువ్వు ఇప్పుడు ఒంటరి దానివి, నీకు భర్త లేడు అంటే అదే రాజు ఎక్కడున్నాడో తెలియదు కదా, ఇప్పుడు మాత్రం భర్తతో కలిసే కదా కళ్యాణం జరిపించాలి అని అంటూ ఉంటుంది రుద్రాణి. అప్పుడే ఇక కావ్య అయితే రుద్రాణి గారు చూస్తూ ఉండండి, నా భర్తని నా పక్కన పెట్టుకొని నేను ఎలాగా పూజ చేస్తాను అని అంటూ ఉంటుంది కావ్య. అప్పుడు ఇక స్వప్న అయితే సడన్గా కావ్య వెళ్ళిపోయి ఇప్పుడు రాజుని తీసుకొస్తే నీ గుండె ఆగిపోతుందేమో అత్త అని స్వప్న అయితే అంటూ ఉంటుంది రుద్రాణితో. నా గుండె ఎందుకు ఆగిపోతుంది, నా గుండె ఏమీ ఆగిపోదు అని అంటూ ఉంటుంది రుద్రాణి అయితే. ఈలోగా కావ్య అయితే ఫోటోని తీసుకొని రాజు ఫోటోని వస్తుంది. రాజు ఫోటోని పీట మీద పెట్టి తను కూడా పక్కనే కూర్చొని కళ్యాణం చేయించమని పంతులు గారిని అడుగుతుంది. అప్పుడే రుద్రాణి అయితే నీకు నిజంగానే పిచ్చి పట్టింది, అసలు ఎవరైనా ఇలాగా కళ్యాణం జరిపించుకుంటారా, రాజు ఫోటోని పక్కన పెడితే రాజు కూర్చుంటే కూర్చున్నట్టేనా అని అంటూ ఉంటుంది రుద్రాణి. అప్పుడే పంతులు గారైతే చూడమ్మా, నీకు సరిగ్గా రామాయణం గురించి తెలియదనుకుంటా, రాముడు చాకలివాడి మాట విని సీతమ్మ వారిని అడవుల్లోకి వదిలేసినప్పుడు సీత రాముడికి దూరంగా ఉన్నప్పుడు రాజ్యం కోసం ఒక యాగం చేయించాల్సి వచ్చింది. ఆ యాగాన్ని దంపతులిద్దరే చెయ్యాలని ఋషులు మునులు చెప్పారు. అప్పుడే ఇక రాముడు అయితే సీతమ్మ వారిని బంగారపు విగ్రహం చేయించి సీతమ్మ వారి బంగారపు విగ్రహాన్ని తన పక్కన కూర్చోబెట్టుకొని యాగాన్ని జరిపించారు. రామాయణంలోనే రాముల వారు సీత దూరంగా ఉందని అలా చేశారు. ఇప్పుడు రాజుగారు దూరంగా ఉన్నారని కావ్య ఫోటోని తీసుకువచ్చి పక్కన పెట్టుకొని కళ్యాణం జరిపించడంలో తప్పేమీ లేదు అని పంతులు గారు అయితే చెప్తారు. అప్పుడే కాదు విని ఇక షాక్ అయిపోతూ ఉంటుంది రుద్రాణి. ఇక సీతారామయ్య, విన్నావు కదా, సాక్షాత్తు రాముల వారే బంగారపు విగ్రహాన్ని సీతమ్మ వారిది చేయించి పక్కన కూర్చోబెట్టుకొని యాగాన్ని జరిపించారు. ఇప్పుడు రాజు ఫోటోని పక్కన పెట్టుకొని కావ్య చేసేది తప్పేమీ కాదు. ఒకవేళ నువ్వు చూడలేకపోతే బయటికి పో అని సీతారామయ్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రుద్రాణి అయితే బయటికి పోతుంది. ఇక రుద్రాణి బయటికి వెళ్ళిపోవడంతో ప్రశాంతంగా ఇప్పుడు కళ్యాణం జరిపించుకోవచ్చు అని అందరూ కూడా కళ్యాణం అయితే జరిపిస్తూ ఉంటారు. ఇంతలో ఇక రాజు వాళ్ళు లోపలికి వస్తూ ఉంటారు. ఇక రాజు వాళ్ళు లోపలికి వచ్చేటప్పుడు పూల దండలు మర్చిపోయానని చెప్తూ ఉంటుంది యామిని. ఇక రాజు కార్ దగ్గరికి వెళ్ళి ఆ పూల దండలు తీసుకొని వస్తూ ఉంటాడు. అప్పుడు ఇక రుద్రాణి అయితే చూసేస్తుంది. ఇక రుద్రాణి రాజుని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. నాకేంటి వాడు రాజులాగా కనిపిస్తున్నాడు అని కళ్ళు నులుముకొని మళ్ళీ చూస్తుంది. అప్పుడే రాజు కూడా ఉంటాడు. అంటే రాజేనా, అసలు రాజు బ్రతికే ఉన్నాడా అని ఆశ్చర్యపోతూ ఉంటుంది. అప్పుడే ఇక రాజు దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా ఇంతలో రుద్రానికి తెలిసిన వాళ్ళైతే రుద్రాణిని ఆపేస్తారు. ఏంటి రుద్రాణి ఎలా ఉన్నావు అంటూ పలకరిస్తూ ఉంటారు. నేను బాగానే ఉన్నాను అని రుద్రాణి అంటూ వాళ్లతో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో రాజు అయితే కనిపించకుండా పోతాడు రుద్రాణికి. అప్పుడే రుద్రాణి, రాజు నాకు ఇప్పుడే కదా కనిపించింది, ఎక్కడా కూడా కనిపించలేదేంటి మళ్ళీ అంటూ మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది. ఈలోగా యామిని వాళ్ళు లోపలికి వస్తారు. వచ్చిన తర్వాత ఇక అందరూ కూడా కళ్యాణం దగ్గర కూర్చున్నారని ప్లేస్ లేదని వాళ్ళు వెనకైతే కూర్చుంటారు. కూర్చొని ఇక రాజైతే కావ్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. వెనక్కి తిరిగి ఉన్న మూలాన ఎవరిని కూడా పట్టించుకోదు యామిని అయితే రాజు ఫ్యామిలీని. కానీ రాజు మాత్రం కావ్యని తలుచుకుంటూనే ఉంటాడు. తరువాత ఇక రుద్రాణి లోపలికైతే వస్తుంది. రుద్రాణి లోపలికి వచ్చిన తరువాత మొత్తం కూడా వెతుకుతూ ఉండగా అప్పుడే ఇక రుద్రాణికి రాజు అయితే కనిపిస్తాడు. రాజును చూసిన రుద్రాణి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక షాక్ అయిపోతూ వెంటనే మైక్ దగ్గరికి వెళ్ళి కళ్యాణం మొదలు పెట్టే ముందు మీకు ఒక విషయం చెప్పాలి అని అంటూ ఉంటుంది రుద్రాణి. అప్పుడే అందరూ ఆశ్చర్యంగా రుద్రాణి వైపు చూస్తూ ఉంటారు. నేను రాజుని చూశాను అని రుద్రాణి అంటుంది. ఆ మాట విని కుటుంబం మొత్తం ఎంతో ఆనందపడుతూ ఉంటారు. రాజుని చూశాను, ఇదిగో ఇక్కడే ఉన్నాడు, మీ వెనకాలే ఉన్నాడు అని రాజుని చెయ్యి పెట్టి చూపిస్తుంది. ఒక్కసారే యామిని కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. మొత్తం దుగ్గిరాల కుటుంబం వెనక్కి తిరిగి చూసేసరికి రాజైతే యామిని పక్కన కూర్చొని ఉంటాడు. అప్పుడే ఇక కావ్య కూడా ఈయన వీళ్ళకి కనిపించేశారా అని అంటూ షాక్ అయిపోతూ ఉంటుంది. కావ్య కొడుకు బ్రతికే ఉన్నాడని కొడుకుని చూసిన ఆనందంలో అపర్ణ పరిగెత్తుకుంటూ వచ్చి నాన్న రాజ్ అంటూ ఇక దగ్గరికి వస్తుంది. అప్పుడే ఇక రాజైతే పైకి లేచి నుంచుంటాడు. అపర్ణను చూసి అలా ఉండిపోతాడు. అప్పుడే ఇక అపర్ణ అయితే అంటూ ఉంటుంది, నాన్న రాజ్ నేను నాన్న అమ్మని అని అంటూ ఉంటే, సారీ అండి, మీరు ఎవరిని చూసి ఎవరు అనుకుంటున్నారో, నా తల్లిదండ్రులు ఎప్పుడో చనిపోయారు అని అంటూ రాజు అయితే షాక్ ఇస్తాడు. అప్పుడే అది విని అపర్ణ అయితే స్టన్ అయిపోతుంది. ఏంటి నాన్న, ఏంటి నువ్వు మాట్లాడేది, మీ అమ్మ నాన్న చనిపోయారంటావేంటి అని అంటూ ఉంటే, మీరు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారో, తను నాకు కాబోయే భర్త రామ్ అని అంటూ ఉంటే, అప్పుడే ఇక అపర్ణ అయితే లేదు, ఏదో జరగరాంది జరిగింది, రాజు మమ్మల్ని గుర్తుపట్టడం లేదు, ఎవరు నువ్వు, ఎందుకు రాజుని నీ సొంతం చేసుకోవాలని చూస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది అపర్ణ. అప్పుడు ఇక కావ్య అయితే ముందుకు వస్తుంది. అత్తయ్య నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే, రే రాజ్ తనని గుర్తుపట్టావా అని అంటూ ఉంటుంది అపర్ణ. గుర్తుపట్టాను, తన పేరు కళావతి అని అంటూ ఉంటాడు రాజైతే. మరి కావ్యని గుర్తుపడితే మమ్మల్ని ఎందుకు గుర్తుపట్టడం లేదురా నువ్వు అని అనగానే, తన పేరు కావ్య కాదు, తను కళావతి నా ఫ్రెండు అని రాజు అంటాడు. అప్పుడే కావ్య అయితే, అత్తయ్య ఆయన యాక్సిడెంట్లో గతాన్ని మర్చిపోయారు, కానీ యామిని గతాన్ని మర్చిపోయిన ఆయన్ని తన సొంతం చేసుకోవాలని మిమ్మల్ని చనిపోయారంటూ సృష్టించింది అంటూ చెప్తూ ఉంటుంది. నిజాన్ని బయట పెట్టేస్తుంది కావ్య. అప్పుడే ఇక అపర్ణ అయితే యామిని దగ్గరికి వెళ్ళి, ఎందుకు నువ్వు ఇంత కుట్ర చేస్తున్నావు, మేము చనిపోయామని మా కొడుక్కి ఎందుకు చెప్పావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే యామిని పేరెంట్స్ అయితే, ఏంటండి మా అల్లుణ్ణి పట్టుకొని మీ కొడుకంటారేంటి అని వాళ్ళు అడుగుతారు. మీ అమ్మాయికి బుద్ధి లేకుండా పోయింది, మీకన్నా బుద్ధి ఉండక్కర్లొద్దు అని అంటూ ఉంటుంది అపర్ణ. చూడండి ఎక్కువగా మాట్లాడొద్దు, రామ్ నాకు కాబోయే భర్త, మీకు తనకి ఎటువంటి సంబంధం లేదు అని యామిని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక యామిని చంప పగలగొడుతుంది అపర్ణ.
నీ చంప పగలగొట్టి నా కొడుకుని మాకు దూరం చేయాలని చూస్తున్నావా అంటూ అపర్ణ అయితే యామినిని నిలదీస్తుంది. అప్పుడే ఇక అపర్ణ అలా చెప్పంగానే తను మా అల్లుడు అని అంటూ యామిని పేరెంట్స్ కూడా చెప్తారు. అప్పుడే ఇక అపర్ణ అయితే, మీకు అసలు బుద్ధుందా, ఏం ముఖం పెట్టుకొని మీరు మా నా కొడుకుని అల్లుడు అంటున్నారు, నా కోడలి జీవితాన్ని నాశనం చేసి మీ అల్లుడిని చేసుకొని ఏం బాగుపడదామనుకుంటున్నారు, నా కొడుకుని మాతో పాటు తీసుకువెళ్ళిపోతాము అని అపర్ణ అంటూ ఉంటుంది. అప్పుడే ఇక యామిని అయితే, మీ కుటుంబం మొత్తం పిచ్చోళ్ళలాగే ఉన్నారు, మనం వెళ్ళిపోదాం పదబావ అంటూ రామ్ రాజుని అక్కడి నుంచి బలవంతంగా తీసుకువెళ్ళిపోతుంది యామిని. అప్పుడే ఇక అపర్ణ అయితే కావ్యని నిలదీస్తూ ఉంటుంది. ఎందుకు నువ్వు రాజు ఇలాగా వీళ్ళ దగ్గర బందీగా ఉన్నాడని మాకు నిజం చెప్పలేదు అని కావ్యని నిలదీస్తూ ఉంటుంది అపర్ణ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి యామిని గురించి నిజం తెలుసుకున్న దుగ్గిరాల కుటుంబం రాజుని గతం గుర్తుకొచ్చేలా చేసి ఇంటికి ఎలా తీసుకురాబోతున్నారు, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.